Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ ప్రభుత్వం పైన నిన్న ఢిల్లీలో మనం కనుక చూసినట్లయితే వైసీపీ ప్రభుత్వం అంటే గత వైసీపీ ప్రభుత్వం, ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు వాళ్ళందరూ కూడా ఏపీ కూటమి ప్రభుత్వం పైన కూడా కొన్ని ఆరోపణలు చేశారు. అలాగే ఫోటో గ్యాలరీ వీడియోలు కూడా ఢిల్లీ వేదికగా కూడా అక్కడ దీక్ష చేస్తూ ఆ వీడియోలను కూడా జాతీయ మీడియాను కూడా తెలిసే విధంగా జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి శాంతి భద్రతలు దెబ్బతిన్నాయనేసి కూడా హత్య రాజకీయాలు ఇవి చేస్తున్నారని దీనికి సంబంధించి కూడా ఆయన దీక్ష చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి కూడా వైసీపీ ఎంపీ అయినటువంటి విజయసాయి రెడ్డి గారు ఏవైతే ఉన్నారో ఆయన మనకు రాజ్యసభలో ఆయన ప్రస్తావించడం జరిగింది. దానికి సంబంధించి అక్కడ హరివంశ్ అంటే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ అయినటువంటి హరి వంశ్ ఆయన అసలు ఆధారాలకు సంబంధించి కూడా ఏమడిగారు, అసలు ఈయన ఏం చెప్పారు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి, అలాగే విజయసాయి రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఇలా మీ అభిమాన రాజకీయ నాయకుడి వీడియోల కోసం తప్పనిసరిగా మన Telugu Focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వారికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా వస్తాయి. అసలు ఇక్కడ ఏం జరిగింది, విజయసాయి రెడ్డి ఏం చెప్పారు, దానికి ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే బడ్జెట్ పైన జరిగినటువంటి చర్చ సందర్భంగా విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఏపీలో హింసకు కేంద్రంగా మారిందని, అందులో ఎన్డీఏ భాగస్వామ్యం కూడా ఉందన్నారు. అక్కడ హత్యలు, అత్యాచారాలు పాల్పడుతున్నటువంటి వారు అవన్నీ కూడా జరుగుతున్నాయని ఆరోపించారు. నాలుగు వందల తొంభై ప్రభుత్వ, ఐదు వందల అరవై ప్రైవేటు ఆస్తులు కూడా ధ్వంసం చేశారని, వెయ్యి యాభై దాడులు, మూడు వందల హత్యాయత్నాలు, ముప్పై ఒక రాజకీయ హత్యలు జరిగాయంటూ కూడా ఆరోపించారు. అందుకు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి హరివంశ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ లెక్కలను కూడా ధృవీకరించాలని కూడా సూచించారు. అంటే మీరు చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ని జరిగాయనేసి కూడా మాకు ప్రూఫ్లు ఇవ్వండి అని కూడా చెప్పుకొచ్చారు. అంటే రెండేళ్ల క్రితం సభలో సభ్యులుగా ఇలాంటి ఆరోపణలు చేసినప్పుడు మీరు అభ్యంతరం తెలిపారంటూ కూడా విజయసాయిరెడ్డిని కూడా గుర్తు చేశారు. ఇటువంటివి రెండేళ్ల క్రితం అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలో ఉండేది కాబట్టి దానికి సంబంధించి కూడా ఆయన అక్కడ ప్రస్తావించినప్పుడు ఇలాంటివి జరిగాయనేసి కూడా ఆ సభలో ఆరోపించినప్పుడు మీరు అభ్యంతరం తెలిపారంటూ కూడా విజయసాయిరెడ్డి కూడా ఆ విషయాన్ని గుర్తు చేశారు. పోలవరం గురించి కావచ్చు ఆయన ప్రస్తావించినప్పుడు కూడా కాంగ్రెస్ సభ్యులు జైరాం రమేష్ లేచి ఆ ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని కూడా విభజన చట్టంలో ఉందని, కానీ ఆ తర్వాత వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలు ఆ బాధ్యతను తామే తీసుకున్నామనేది కూడా చెప్పుకొచ్చారు. అందుకు విజయసాయిరెడ్డి స్పందిస్తూ గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అప్పగించిందని, అలాగే అప్పటి సీఎం ఆ ప్రాజెక్ట్ నుంచి కూడా కొంత డబ్బు చేసుకోవడానికి ప్రయత్నించారని కూడా ఆరోపించారు. అయితే ఇవన్నీ ఎలా చేస్తారు? ఇవన్నీ కూడా మరి అవి కూడా వాటికి కూడా లెక్కలు చెప్పాలి కదా. అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ అయినటువంటి దానికి సంబంధించి అభ్యంతరం వ్యక్తం చేశారు కూడా. అలాగే ఆరోపణలు మీరు ధృవీకరించాలి అంటే ధృవీకరించాలంటే ఆధారాలు పెట్టాలని కూడా అందుకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు సాయంత్రం కల్లా సమర్పించాలని, లేదంటే వ్యాఖ్యల్ని మీరు ఉపసంహరించుకోవాలని కూడా నిర్దేశించారు. అంతకుముందు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు భారీగా కేటాయింపులు చేశారని చెబుతున్నారు, అందులో వాస్తవం లేదనేసి కూడా చెప్పుకొచ్చారు. అమరావతికి మీరు రుణం ఇస్తున్నామని చెప్పారు తప్పితే బడ్జెట్లో పైసా కేటాయించలేదన్నారు. పోలవరం ప్రాజెక్టుకు ఎంత ఇస్తారో చెప్పలేదని కూడా చెప్పుకొచ్చారు. ఇది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో అన్న అంటే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అన్న ప్రతిపక్ష నేతలు తమ వ్యాఖ్యలను కూడా ఉపసంహరించుకోవాలని కూడా కోరారనమాట. కాబట్టి దీనికి సంబంధించి కూడా చాలా క్లియర్గా అంటే మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో దానికి సాక్ష్యాలు ఇవ్వండి అనేసి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇది వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మెయిన్గా విజయసాయి రెడ్డికి అయితే ఇది ఒక చెంపపెట్టులాగాని కూడా మనం చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా సరే దీనికి మరి సాక్ష్యాలు ఏమి ఇస్తారు? చెప్పేటప్పుడేమో లెక్కలు చెప్పేశారు, మరి ఇన్ని ధ్వంసమైనట్టుగా ఎక్కడ అంటే ఇప్పుడు రీసెంట్గా ఏమైనా చేసి ఏమైనా సమర్పిస్తారా? అది సాయంత్రం కల్లా ఇవ్వాలన్నారు, లేదా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ఆయన ఏం చేస్తారు ఏమనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.